Hi friends, welcome to my YouTube channel. నేను మీ Sivakrishna Vemula. రిపబ్లిక్ డే సందర్భంగా కేంద్ర ప్రభుత్వం పద్మ పురస్కారాలను ప్రకటించింది. వివిధ రంగాల్లో విశేష సేవలు అందించిన వారిని ఈ పురస్కారాలకు ఎంపిక చేయడం జరిగింది. అయితే ఈ పద్మ అవార్డ్స్ ఎంతమందికి ప్రకటించారు, వారిలో మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఎంతమంది ఉన్నారో, వారి పేర్లు ఏంటో మనం ఒకసారి తెలుసుకుందాం.
మొత్తం 139 మందికి పద్మ అవార్డ్స్ ప్రకటించగా వారిలో ఏడుగురికి పద్మ విభూషణ్, 19 మందికి పద్మభూషణ్, 113 మంది పద్మశ్రీ పురస్కారాలకు ఎంపికయ్యారు. మన తెలుగు రాష్ట్రాల నుంచి వైద్య రంగంలో విశేష సేవలు అందించిన దువ్వూరు నాగేశ్వరరెడ్డికి పద్మ విభూషణ్ కేటాయించగా, కళల రంగంలో సేవలు అందించినందుకు నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ను కేటాయించారు. అంతేకాకుండా మంచి ప్రజాసేవ చేసినందుకు మందకృష్ణ మాదిగకు, కళల రంగంలో సేవలు అందించినందుకు మాడుగుల నాగఫణి శర్మకు, అలాగే కళారంగంలో విశేష సేవలు అందించిన మిరియాల అప్పారావుతో పాటు విద్యా సాహిత్య రంగంలో సేవలు అందించినందుకు కేఎల్ కృష్ణ, వాదిరాజు రాఘవేంద్రచారి పంచముఖికి పద్మశ్రీ అవార్డును కేటాయించారు. ఈ క్రమంలో మన తెలుగు రాష్ట్రాల నుంచి పద్మ అవార్డులకి ఎంపికైన వారికి మహేష్ బాబు, JrNTR, Chiranjeevi, జగన్మోహన్ రెడ్డి, ChandrababuNaidu, RevanthReddy, PawannKalyan ఇలా పలువురు ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా అభినందనలు తెలిపారు.